60 సంవత్సరాల కుమ్మరి మద్దిలేటి అనే వ్యక్తికి హృదయ ధమని పూర్తిగా మూసుకుపోయింది. మూసుకుపోయిన హృదయ ధమనిని విజయవంతంగా తెరిచే క్లిష్టమైన శస్త్రచికిత్సను యశోద హాస్పిటల్ సోమాజిగూడ డాక్టర్ ఏ గురు ప్రకాష్ ఆధ్వర్యంలో విజయవంతంగా చేశారు. సాధారణ పద్ధతిలో ధమని ముందు భాగం నుంచి బెలూన్ స్టెంట్ వేయడం సాధ్యం కాకపోవడంతో రిట్రోగ్రేట్ టెక్నిక్ ను ఉపయోగించి ఆపరేషన్ విజయవంతం చేశామని డాక్టర్ గురుప్రకాష్ తెలిపారు.
వచ్చినందుకు one of the rare cases ఈరోజు నేను ప్రజెంట్ చేయబోతున్నాను. నా పేరు doctor Guruprakash. I'm consultant cardiologist at Yashoda Hospital, Somajiguda. I been working in Yashoda Hospitals almost for the past 19 years. I'm basically student of Kurnool Medical College. MBBS, MD I done from here. I learn my basics from here. That's where I got the better foundation to do higher level of cases. So నాది 2021 pass అండి, 2020 pass, 20. Okay. So ఈరోజు మిమ్మల్ని సమావేశపరచడానికి రీజన్ ఏంటంటే, ఒక రేర్ కేస్ చేసామండి కార్డియాక్ ఇంటర్వెన్షన్. దీనిలో one of the toughest case are CTO cases. అంటే ఒక రక్తనాళం పూర్తిగా బ్లాక్ అయినప్పుడు ఆ రక్తనాళాన్ని ఓపెన్ చేయడం అనేది చాలా హైయెస్ట్ లెవెల్ ఆఫ్ స్కిల్ కావాలి. అలాంటి కేసు మనము యాంటీగ్రేడ్, అంటే ముందు నుంచి రక్తనాళముని ఓపెన్ చేయలేనప్పుడు వెనక రక్తనాళం నుంచి, అంటే సపోర్టింగ్ రక్తనాళం నుంచి సన్న కొల్లేటరల్ ఛానల్స్ ద్వారా మనం వెళ్ళి ఓపెన్ చేయడం జరిగింది. It's a very rare case, and మా యశోద హాస్పిటల్ సోమాజిగూడలో this the first time I done in that such case. The patient ఆయన మన దగ్గర ఉన్నారు, ఆయన అనుభవం కూడా చెప్తారు మీకు. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేసాం అనేది. Because medical terms అన్ని మీకు అంత బాగా అర్థం కావు. మామూలుగా హార్ట్లో మూడు రక్తనాళాలు ఉంటాయండి. హార్ట్ ఇలా ఉంటుంది. దీనిలో ఎడమ వైపు రెండు రక్తనాళాలు ఉంటాయి, కుడివైపు ఒక రక్తనాళం ఉంటుంది. ఇలా ఉంటాయి అన్నమాట. సో తనకి ఏంటంటే 2015లో ఒక స్టెంట్ వేశారు ఇక్కడ. 2025లో ఆయనకి మళ్ళా ఆయాసము, ఛాతి నొప్పి అన్ని రావడం జరిగింది. సో నా దగ్గరికి వచ్చారు, యాంజియోగ్రామ్ మళ్ళీ రిపీట్ చేయండి, ఇట్లా ఏంటి, ఎందుకు వస్తుందని. చేస్తే ఆయనకి ఏమైందంటే ఈ రక్తనాళము.